అందరికీ నమస్కారం. ఈరోజు మదనపల్లి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ ఇన్ఛార్జి దోమ్మలపాటి రమేష్ అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. నిన్నటి రోజున మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిపి పొత్తును నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం కాదు, ఇది 5 కోట్ల ఆంధ్ర ప్రజల కోసము ఈ పొత్తు ఖచ్చితంగా అనివార్యం. కాబట్టి మూడు పార్టీలు కలిసి రాబో ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు. ప్రజలందరూ కూడా గమనించి, ఇది తెలుగుదేశం పార్టీ ప్రజలందరిది, వైఎస్ఆర్సీపీ పార్టీ మాదిరి కాదు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అంటేనే సాయిరెడ్డి, ధనంజయ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి అని ఈ ముగ్గురిదే పార్టీ. కానీ తెలుగుదేశంలో అట్లా కాదు, ప్రజలందరిది, తర్వాత కార్యకర్తలది, అందరిది తెలుగుదేశం పార్టీ. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ బీసీలే తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ. కానీ వైఎస్ఆర్సీపీలు అట్లా కాదు. వాళ్ళ రాష్ట్ర వైసీపీ బీసీ అధ్యక్షుడు జంగా కృష్ణమూర్తి గారే చెప్పినారు, ఏ విధంగా వాళ్ళ ప్రభుత్వంలో బీసీలకు ఏ విధంగా సముచిత స్థానం ఉందో, ఎక్కడ ఉందారో, ఏ విధంగా అన్నారు. కాబట్టి మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న మన తెలుగుదేశం పార్టీ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీలను కూడా అణగదొక్కినారు. కాబట్టి ఇవంతా కూడా పోవాలంటే మనం ఈ మూడు పార్టీల కలయికతో ప్రతి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థిని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించాలా. తర్వాత మనం పెట్టిన మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకొని పోవాలా. చంద్రబాబు నాయుడు గారిని ఈ జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వంలో ఉమ్మడి ఈ కలయికతో ముఖ్యమంత్రిని చేసుకుంటేనే మన భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి మనమంతా ఈ నినాదాన్ని జనాల్లోకి తీసుకొని వెళ్ళిపోయి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని కోరుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం.